నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. చాలామంది బావ మరదళ్ళు లేదంటే మామయ్యను, కజిన్స్ని పెళ్లి చేసుకోవడం లాంటివి మనం చూస్తూ ఉంటాం. ఇది మన సర్కిల్లో ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే ఇలా చేసుకోవడం వల్ల ఎన్నో అనార్థాలు జరుగుతాయి. దీన్ని కాన్సాన్గ్వినిటీ అని పిలుస్తారు. కాన్సాన్గ్వినిటీ అంటే రక్త సంబంధం, దగ్గర బంధువులను వివాహం చేసుకోవడం. ఈ తరహా పెళ్లిళ్ళు భారత్లో సుమారు 13.6% జరుగుతున్నాయట. సౌత్ ఇండియాలో అయితే, అంటే దక్షిణ భారతదేశంలో అత్యధికంగా 53% ఇలాంటి వివాహాలే జరుగుతున్నాయని లెక్కలు చెప్తున్నాయి. మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఇలాంటి వివాహాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అది మనం చూస్తూనే ఉన్నాం, మనకు తెలుసు. కాకపోతే కాన్సాన్గ్విటీ వల్ల పిల్లల్లో శారీరక మానసిక సమస్యలు 30% ఎక్కువగా ఉంటాయట. ఈ తరహా అంటే ఇలా పెళ్ళిళ్ళు జరిగిన జంటలకు పుట్టిన పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదగడం ఆలస్యం అవుతుంది. నాడీ సమస్యలు కూడా ఎదురవుతాయి. ఇవన్నీ మనకు తెలుసు, పెద్దలు చెప్తూనే ఉంటారు మేనరికం పనికిరాదు అని, కానీ దాన్ని మార్చుకోలేకపోతున్నాం. సో అధ్యయనాలన్నీ చెబుతూ ఉన్నాయి ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయని. దగ్గరి బంధువులను పెళ్లి చేసుకోవడం వల్ల వారి పిల్లల్లో జన్యు సంబంధిత వ్యాధులు ఇవి ఎక్కువగా నమోదవుతున్నాయి, గమనించండి. సో ఈ విషయంలో డాక్టర్లు కూడా చాలా స్పష్టంగా ఉన్నారు, అది తెలుసుకోవాలి ఇప్పటికైనా. ఎందుకంటే ఇప్పుడు మనం దూసుకుపోతున్నాం సాంకేతికతలో, మనం ఎంతో ముందుకెళ్తున్నాం. సో ఇంకా బంధుత్వాలు అవన్నీ, ఆ దగ్గర రక్త సంబంధాలు అవన్నీ చూసుకోకూడదు. తర్వాత తలసీమియాతో పాటు సిస్టిక్ ఫెబ్రోసిస్ సమస్యలు కూడా వస్తాయి. సిస్టిక్ ఫెబ్రోసిస్ వ్యాధి ఊపిరితిత్తులకు సంబంధించిన డిసీజ్. ఇక ఈ తరహా పెళ్లిళ్ళు చేసుకున్న వారి పిల్లలు చిన్నతనంలో మరణించే అవకాశాలు కూడా ఉన్నాయి. నవజాత శిశువు మరణాలు కూడా ఎక్కువేనని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక గర్భస్రావాల ఛాన్సులు కూడా అధికంగా ఉంటాయి. నిజానికి ఈ కాన్సాన్గ్వినిటీ కొన్ని మతాలు సంప్రదాయాలతో ముడిపడి ఉన్న అంశం. అదే వచ్చింది ఇక్కడ ప్రాబ్లం మనకి. ఇస్లామిక్ సంప్రదాయాల కారణంగా ముస్లిం దేశాల్లో కాన్సాంగ్విటీ రేటు ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకు పాకిస్తాన్లో 61%, కువైట్లో 54% పెళ్లిళ్ళు బంధువుల మధ్య జరుగుతాయి. ఇక విభిన్న సంస్కృతులు కలిగిన దేశాల్లో ఈ రేటు చాలా తక్కువగా ఉంటుంది. ఉదాహరణకు అమెరికా, రష్యాలో ఈ రేటు 0.1% మాత్రమే ఉంటుంది. ఇక్కడ పిల్లలకు జన్యుపరమైన వ్యాధులు రావటం అసలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువగా చూడండి ముస్లిం కంట్రీస్లోను, మన ఇండియాలో చాలా భాగం, అది కూడా దక్షిణ భారతదేశంలో మేనరికాలు అంటాం, అక్క కూతుర్లని, మేనబావని, మేనమామని చేసుకోవటం, ఇలాంటివి వదిలిపెట్టేయండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయింది అనుకోండి చాలా మటుకు. ఇప్పుడు కులాలు మతాలు కూడా ఎవరు చూసుకోవట్లేదు. సో ఎందుకంటే భవిష్యత్తు తరాలను నాశనం చేస్తాం కదా. వాళ్ళు ఈ భూమి మీదకు వచ్చి ఆ రోగాలతోటి, తర్వాత తగ్గని రోగాలతోటి బాధపడడం, అవన్నీ ఏం లాభం చెప్పండి. ఒకసారి గమనించండి. డాక్టర్లు చెప్తున్న మాటలు కూడా మనం వినాలి, విని జాగ్రత్తలు తీసుకోండి. Thank you.